హలో అందరికీ, welcome to my channel my life my channel. So ఇవాళ మనం మష్రూమ్ బిర్యానీ లేదా మష్రూమ్ పులావ్ ఎలా చేయాలో చూద్దామండి. వెరీ సింపుల్ అండ్ ఇది హోటల్ స్టైల్ బిర్యానీ లాగే ఉంటుంది. ఆ టేస్ట్ అయితే అలాగే వస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అండ్ స్టెప్ బై స్టెప్ నేను చెప్పబోతున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే దీంతో పెద్దగా మసాలాలు ఏమి యూజ్ చేయట్లేదండి, జస్ట్ బేసిక్ మసాలానే యూజ్ చేస్తున్నాను. మరి ఘాటుగా కాకుండా చప్పగా కాకుండా కమ్మగా ఉండేటట్టు చేస్తున్నాను. సో ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను మష్రూమ్ బిర్యానీ కోసం మసాలా తయారు చేసుకుంటున్నానండి. ఒక 2 ఇంచ్ అల్లం వేసుకొని ఒక హాఫ్ వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి, పొట్టు తీసేసి. సో పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, దాన్ని సగం ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. అండ్ టమాటాలు కూడా 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నానండి, అవి కూడా చిన్నగా ముక్కలుగా తరిగేసి వేసుకుంటున్నాను. సో ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర ప్లస్ కొద్దిగా పుదీనా రెండు నీట్గా వాష్ చేసి వేసుకుంటున్నానండి. నా దగ్గర అయితే కొంచెమే ఉంది కాబట్టి నేను కొంచెం కొద్దిగానే వేసుకుంటున్నాను. మీరైతే అదొక పిడికెడు ఇదొక పిడికెడు ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుందనే టేస్ట్. అండ్ పెరుగు కూడా వేసుకుంటున్నానండి, ఒక 50 గ్రామ్స్ వరకు అలా పెరుగు వేసుకొని. సో ఇదంతా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నామండి. మరి ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉన్నా కూడా పర్లేదు, వీడియోలో చూపిస్తున్నట్టు ఆ మాత్రం అయితే చాలు. సో నేను మష్రూమ్స్ని నీట్గా కడిగేసి కట్ చేసి మళ్ళీ వాటర్లోనే వేసి పెట్టానండి, కలర్ అది చేంజ్ అవ్వకుండా ఉంటాయని. దాంతోపాటు సగం ఉల్లిపాయ అక్కడ వేసుకున్నాను, ఇంకా సగం ఉల్లిపాయ ఇక్కడ పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే నేను ఒక 5 అలా వేసుకుంటున్నాను, ఇవి కొంచెం ఘాటుగా ఉన్నాయి. సో మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కారం తక్కువ అయితే ఎక్కువగా వేసుకోండి, లేదు కారం ఎక్కువ అయితే తగ్గించి వేసుకోండి. మేము కారం అనేది మీడియంగా తింటాం కాబట్టి ఈ మాత్రం వేసుకుంటున్నానండి. అది మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా కుక్కర్ని పెట్టుకొని స్టవ్ పైన అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ ఘీ వేసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఇవి వేసుకున్న తర్వాత మనం ఇందులోకి గరం మసాలా ఐటమ్స్ వేసుకున్నామంటే బిర్యానీ మసాలా ఐటమ్స్, గరం మసాలా ఐటమ్స్ అన్నీ ఒకటే. సో అవన్నీ బేసిక్ తెలిసినవే కదండి, అవన్నీ వేసేసుకోండి. సో నేను బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము ఇందులోకి పచ్చిమిరపకాయ ప్లస్ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి రెండు కూడా వేసేసుకున్నామండి. అవి రెండు వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేయాలండి. సో ఆనియన్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. సో ఇలా బాగా ఫ్రై చేశాక మనము ఇందులోకి ఈ మసాలా పేస్ట్ ఉంది కదండి, ఇందాక చేసి పెట్టుకున్నాము అవన్నీ వేసి, సో అది కూడా వేసేసుకున్నామండి. సో అది వేసుకున్నాక బాగా కలిసేటట్టు బాగా కాసేపు వేగాలండి. అట్లా వేగిన తర్వాత అందులోకి పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. దాంతోపాటు ఇప్పుడు అది వేసుకొని మంచిగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఇప్పుడు మష్రూమ్స్ కూడా యాడ్ చేసేసుకుందామండి. మష్రూమ్స్ అయితే నీట్గా కడిగేసుకోవాలండి. దాంతో మట్టి అది ఉంటుంది, చూసుకొని నీట్గా వాష్ చేసేసుకొని తర్వాత కట్ చేసి ఇట్లా అలాగే పెట్టేస్తే మనకు కలర్ చేంజ్ అయిపోతుంది కాబట్టి వాటర్లో పెట్టుకుంటే కాస్త కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఇప్పుడు నా దగ్గర కాస్త పచ్చి బఠానీలు కూడా ఉన్నాయండి, అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో అవి కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఇప్పుడు సాల్ట్ అండి. సాల్ట్ అయితే యాజ్ పర్ your taste అన్నట్టు మీరు తినే దానికి తగ్గట్టుగా మీరు సాల్ట్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని చూడండి, మష్రూమ్స్లో నుంచి వాటర్ అయితే వచ్చింది, మీరు చూస్తున్నారు కదా వీడియోలో. సో ఇట్లా బాగా కాసేపు ఇట్లనే ఉడికించండి. ఉడికించిన తర్వాత నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. బాగా వాష్ చేసేసి అలాగే పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను రైస్ని నానబెట్టలేదండి, నేను నార్మల్ రైస్ యూజ్ చేస్తున్నాను, ఈ సోనా మసూరి రైసు. సో నానబెడుతుంటే అది ఎందుకో ఇది పండించిన బియ్యం అండి, కొన్నది కాదు. సో నానబెట్టి అలా చేస్తుంటే ముద్దగా అయిపోతుందని నేను అందుకని అలాగే వాష్ చేసేసి అలాగే వేసేసానండి. వేసుకున్న తర్వాత ఇది ఒకసారి మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. మొత్తం ఆ మిశ్రమాన్ని బాగా కలిపేసుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నామండి. నేనైతే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేయాలండి. నార్మల్గా అయితే నేను ఇదే 3.5 గ్లాసు ఇంకొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ మష్రూమ్స్లో కూడా కాస్త వాటర్ ఉంది కాబట్టి అలా చూసి వేసుకుంటున్నానండి. సో ఈ వాటర్ కూడా వేసేసుకొని సో బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనము ఇక్కడ టేస్ట్ చేస్తున్నాం సాల్ట్ కారం అది సరిపోయిందా అని. నాకు సాల్ట్ సరిపోలేదు కాబట్టి నేను సాల్ట్ అయితే కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మీరు కూడా అన్ని చూసుకొని వేసుకోండి. నేనైతే నా దగ్గర బిర్యానీ మసాలా ఉంటే అది వేసుకుంటున్నానండి. మీరైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. సో అది మీ ఆప్షనల్. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను ఇది వేస్తున్నాను. దీనికి నేను కొలత ఏం పెట్టట్లేదండి, ఎంతో నాకు అనిపించిందంత వేసేసుకుంటున్నాను. సో ఇది కూడా వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టానండి నేను. 2 విజిల్స్ తర్వాత తీసి చూస్తే చూస్తున్నారు కదా వీడియోలో అలా వచ్చిందండి రైస్. చాలా టేస్టీగా ఉండిందండి. మీరు కూడా ఖచ్చితంగా ఇదైతే ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది మరీ అంత ఘాటుగా లేదండి, కమ్మగా ఉంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా తినేటట్టుగా నేను చేశాను. మీరు ఇంకా కాస్త ఘాటుగా కావాలి అనుకుంటే ఇంకొన్ని మిరపకాయలు వేసుకొని దీంతో కారం పొడి కూడా వేసుకోవచ్చండి. అంటే మిర్చి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మీరు మీ కారానికి తగ్గట్టుగా కారం ఒకటి అడ్జస్ట్ చేసుకోండి, మిగిలినంతా సేమ్. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అయిపోండి. నేను ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను.
సో ఇప్పుడు మనం ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. దీన్ని రైతాతో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైతా కూడా నేను చాలా డిఫరెంట్గా చేస్తాను, మీకు అది కూడా వీడియో తీసి పెడతానండి. ఇప్పుడైతే మీరు ఇంకా వేడి వేడిగా తిన్నా, చల్లగా అయినా తర్వాత తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు విత్ రైతా, వితౌట్ రైతా కూడా ఇదైతే తినొచ్చండి. సో మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. నేనైతే చెప్తున్నాను కదండి, చాలా కమ్మగా ఉందండి, ఘాటుగా అట్లా చప్పగా అలా లేకుండా ఎవరైనా తినగలిగేటట్టు ఉందండి. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, నాకు కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Please like, share, subscribe. Thank you all. Bye bye.